ఇక పైన పోరాటాలు ఆరాటాలు మనకు అవసరం లేదనేటటువంటి వాస్తవాన్ని ఈ వేదిక ద్వారా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే బీసీల బతుకులు బాగుపడతాయని నమ్మి మరి వాళ్ళ మా అక్క శ్రీకాంతాచారిని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం మరి బలిస్తే, ఆత్మ బలిదానం చేసుకుంటే 10 సంవత్సరాలైనా మా అక్కకు ఈ రాష్ట్రం నుండి, ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి ప్రభుత్వాల నుండి ఏ రకమైనటువంటి గౌరవం దక్కిందో మరి ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క శ్రీకాంతాచార్య కాదు, మరి అలాంటి వాళ్ళు ఎంతో మంది త్యాగాలు చేసినటువంటి చరిత్ర భారతదేశ స్వతంత్ర పోరాటం నుండి, మరి తెలంగాణ సాయుధ పోరాటం నుండి మరి నేటి వరకు కూడా నడుస్తా ఉంది. అందుకనే మిత్రులారా, మరి పెద్దలు చాలా మంది మాట్లాడే వాళ్ళు ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా.